మందుబాబులకి గుడ్ న్యూస్. ఏపీ ప్రభుత్వం కొత్తగా పెట్టిన పాలసీ ఈ నెల 1వ తారీఖు నుంచి మొదలవుతుంది. ఏపీ ప్రభుత్వం సులభతరమైన బార్ పాలసీని ప్రవేశపెట్టింది.
గతంలో మొత్తం లైసెన్స్ రుసుమును ఒకే వాయిదాలో ముందుగానే చెల్లించాల్సి ఉండేది. అయితే ఈ నూతన పాలసీ విధానంలో సులభంగా వాయిదాల రూపంలో చెల్లించేందుకు అవకాశం కల్పించిందని ప్రొహిబిషన్ ఎక్సైజ్ ఉమ్మడి జిల్లా డిప్యూటీ కమిషనర్ నాగముద్దయ్య, ఎక్సైజ్ జిల్లా అధికారి రామ్మోహన్ రెడ్డి తెలిపారు. ప్రభుత్వం అందరికీ ఆమోదదాయకమైన, సులభమైన కొత్త బార్ పాలసీ తీసుకొచ్చిందని, సెప్టెంబర్ 1వ తేదీ నుంచి అమలవుతుందన్నారు. అనంతపురం జిల్లా వ్యాప్తంగా 10 బార్లు, సత్యసాయి జిల్లా వ్యాప్తంగా 11 బార్లు ఉన్నాయని, మొత్తం 30 బార్లకు దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు వారు తెలియజేశారు. ఏపీ ప్రభుత్వం మూడేళ్లకు కొత్త బార్ పాలసీ తీసుకొచ్చిందన్నారు. కొత్త బార్ పాలసీ బార్ల లైసెన్స్ కోసం సోమవారం నుండి దరఖాస్తులను స్వీకరిస్తున్నట్లు వారు తెలియజేశారు. గతంలో మాదిరి బార్లను వేలం పద్ధతిలో కాకుండా కొత్త విధానంలో లాటరీ విధానంలో కేటాయిస్తామన్నారు. కొత్త పాలసీ దరఖాస్తు ఫీజు అన్ని కలుపుకొని 5 లక్షలు, ప్రాసెసింగ్ ఫీజు 10,000 పెట్టారన్నారు. 50,000 లోపు జనాభా ఉన్న బార్లకు బార్ లైసెన్స్ ఫీజు 35 లక్షలు, 5 లక్షల జనాభా గల ఉన్న బార్లకు 75 లక్షల రూపాయలు ప్రభుత్వం తీసుకొచ్చిందన్నారు. గతంలో ఉన్న ఫీజులు చూస్తే కొత్తగా తెచ్చిన ఫ్లాట్లు బాగా తక్కువని తెలిపారు. ఇప్పటికే ఉన్న ఆపరేటర్లతో పాటు కొత్త వ్యవస్థాపకులను తీసుకురావాలని దీన్ని ప్రవేశపెట్టారన్నారు. కొత్త బార్లు నిర్వహణ సముదాయాన్ని కూడా పెంచారన్నారు. ఉదయం 11 గంటల నుండి రాత్రి 12 గంటల వరకు బార్లు నడపవచ్చన్నారు. లైసెన్సు ఫీజును గతంలో ఒకే మొత్తంలో చెల్లించే విధానం ఉండేదని, అయితే ఈ కొత్త పాలసీ ద్వారా లైసెన్సు ఫీజును సులభంగా 6 వాయిదాలలో చెల్లించవచ్చని తెలియజేశారు. అయితే ఉదయం 10 గంటల నుండి రాత్రి 12 గంటల వరకు బార్లు నడుపుకోవచ్చని, అనంతపురం జిల్లాలో మున్సిపల్ కార్పొరేషన్లలో 9 బార్లు, గుంతకల్లులో 3, తాడిపత్రిలో 4, రాయదుర్గం, గుత్తి, కళ్యాణదుర్గంలో 1 చొప్పున బార్లు ఉన్నాయని, సత్యసాయి జిల్లాలో హిందూపురంలో 3, ధర్మవరంలో 3, కదిరిలో 3, పెనుగొండ, మడకశిరలో 1 ఉన్నాయని, సెప్టెంబర్ నుంచి కొత్త బార్ పాలసీ అమలవుతుందని తెలిపారు.